నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. యాంత్రిక జీవనంలో సమతుల్య ఆహారం తీసుకోవడం ప్రహసనంలా మారింది అని, కాలానుగుణంగా మిల్లెట్ ఫుడ్ అలవర్చుకోవాలి అని ప్రముఖ జర్నలిస్ట్ పాశం యాదగిరి అన్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద అమృత సత్తయ్య కొల్లూరి ఎడ్యుకేషనల్ సొసైటీ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ భరత్ ఆధ్వర్యంలో పేదలకు బువ్వబండి ద్వారా మిల్లెట్ ఫుడ్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి, కవి, రచయిత డాక్టర్ పసునూరి రవీందర్ పుర ప్రముఖుల చేతుల మీదుగా బువ్వబండి ద్వారా మిల్లెట్ ఫుడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ జర్నలిస్ట్ పాశం యాదగిరి మాట్లాడుతూ, ప్రపంచ పర్యావరణ కాలుష్యంతో ప్రమాదంలో పడింది అని, పీల్చే గాలితో పాటు తినే ఆహారం కూడా కలుషితమై ప్రాణ సంకటంగా మారిందన్నారు. ప్రతి మనిషి మిల్లెట్ ఆహారాన్ని తీసుకోవాలి అని, ఆరోగ్యం కాపాడుకోవాలి అని సూచించారు. ప్రముఖ కవి, రచయిత డాక్టర్ పసునూరి రవీందర్ మాట్లాడుతూ, కొల్లూరి ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా ఎందరో పేద విద్యార్థులకు మెరుగైన ఇంగ్లీష్ విద్యను అందించడంతో పాటు పూలే, అంబేద్కర్ భావజాల వ్యాప్తికి కృషి చేస్తున్న కొల్లూరి సత్తయ్య సేవలు మరువలేనివని కొనియాడారు. ఈ సందర్భంగా కొల్లూరి సత్తయ్య మాట్లాడుతూ, తన జీవితకాలం పేదల ఆకలి తీర్చే మిల్లెట్ బువ్వబండి కార్యక్రమం కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవన్నీ కూడా మరి మనకు కలిగింది చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. అందుకు అందరూ కూడా నా స్నేహితులు, నాకు నా అభిమానులందరూ కూడా నాకు అన్ని విధాలుగా నాకు సహకరిస్తున్నటువంటి అది. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే నేచర్ను కనెక్ట్ కావాల్సి వస్తుంది. ఆ నేచర్లో ఉన్నటువంటి పక్షులు నన్ను నా మిత్రుడు అని, అన్నా నీకు ఏది ఇష్టం చెప్పు, నీకు ఇష్టమైంది వస్తాను, నీకు ఇష్టమైంది ఇది వస్తా అంటే నాకు ఈగలు ఇష్టం అని చెప్పిన గద్ద అందరికి పిల్లలు అయితే నాకు గద్ద ఇష్టం అని చెప్పి, గద్ద ఎందుకు ఇష్టము అని అంటే ఆ గద్ద ఉన్నది నీ అన్న ఏడ దొరకలేదు సిటీలో, ఏం అట్లా దొరకలేదు అంటే దొరకలేదు, దాన్ని ఏం చేయాలి ప్రత్యేకంగా అని చెప్పి. ఎందుకంటే గద్ద అది తుఫాన్ వస్తుంది అనుకో, దాని ప్రయాణం అది చేస్తుంది, పెద్దగా జాగ్రత్త దాన్ని ఎదుర్కొని బతుకుతుంది. అది ఒక 40 ఏళ్ళ తర్వాత దానికి ఒక ప్రత్యేకత ఉంది, కొంచెం దాంట్లో నీళ్ళు వస్తుంది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సిస్టమ్. ఎంత కష్టాలు కష్టపడాలని చూస్తుంది, కష్టం అనిపిస్తుంది. ఎంత శత్రువులు కానీ ఎంత పెద్ద సముద్రంలో పోయి చేపలు వదిలేసి మనం అనడం, మనం అన్ని గుడ్డ వేయాలి, గాలం వేయాలి, గుడ్డ వేయాలి, ఇవన్నీ చూడాలి. ఇది కాకుండా గంట గొడ్డ చేరిపోతుంది. కొంచెం అది కొట్టి కొట్టి 40 ఏళ్ళ కాబట్టి ఏళ్ళ కొట్టి కొట్టి అది మూడు కాలు గోదావరి పోతే అది ఒక 6 ఏళ్ళు దాని మరి కాకుండా అది కరుగుతుంది. ఆ యొక్క గుర్తులో పేరు ఉంది, మళ్ళీ పెరిగి రావడం ఉంటుంది. అంటే కష్టం లేని మనుషులు వెళ్ళరా?
ఎందుకంటే మన తాతలు ముత్తాతలు అందరికంటే ముందున్న వాళ్ళందరూ మిల్లెట్స్, జొన్నలు, సజ్జలు, రాగులు, తైదలు, ఊదలు, ఒరిగలు, కూరలు ఇవే తిన్నారు. ప్రపంచమంతా కూడా ఆఫ్రికా నుంచి వచ్చిన మానవ జాతి ఆఫ్రికా నుంచి వచ్చిన ఇవే పంటలు తిన్నారు. We all inherit oesophagus of millet eaters. మన జీర్ణకోశం జొన్నలు సజ్జలు తినాలి. అది తింటే రోగాలన్నీ పోతాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, not only our health will improve, even this health of soil will improve.
ఎందుకంటే మనము బయట నుంచి, విదేశాల నుంచి ఏం తెచ్చుకోవద్దు. తెల్ల తొరడు వచ్చింది ఇండియాకు, white skin fellow, white skin అంటున్నా, యూరోపియన్ అంటలేదు. He need special conditions. వానికి ఏసీ కావాలి. వైట్ టైగర్ తీసుకొచ్చింది, జూలో పెడతారు, దానికి ఏసీ కావాలి. వైట్ వుల్ఫ్ సైబీరియా నుంచి వస్తుంది, మీద ఏసీ కావాలి, కింద స్నో కావాలి. జెర్సీ ఏసీ కావాలి. ఫారెన్ బ్రీడ్ ఏదైనా సరే, హ్యూమన్ బ్రీడ్ అయినా, సీడ్ కూడా అంతే, మనది కాదు, ఇండియాది కాదు. రైస్ యూరోప్ నుంచి వచ్చినాయి, చైనా నుంచి రైస్ వచ్చింది. మన అయితే దానికి నీళ్ళు అవసరమా? జొన్నలు సజ్జ నీళ్ళు అవసరం లేదు. ఎరువు అవసరమా? దానికి చీడ పడుతుందా? పెస్ట్ రానే రాదు. No pest. Millets do not require any water, fertilizer or pesticide. నేల ఆరోగ్యం అంతా ఈ కెమికల్స్ కొట్టి నాశనం అయింది. మళ్ళీ ఇవి పండిస్తే రైతులకు అప్పు ఉండదు, పెట్టుబడి ఉందా? జొన్నలు సజ్జలు పండించిన వాడు ఎప్పుడు ఆత్మహత్యలు చేసుకోలేదు, ఎందుకంటే పెట్టుబడి లేదు. తర్వాత సాయిల్ హెల్త్ అంతా చచ్చిపోయింది మొత్తం. 8 feet thick white carpet from Kashmir to Kanyakumari. అంత కెమికల్స్ ఉంటే ఏమైపోతుంది? దేశం అంతా నాశనం అయిపోయింది. మళ్ళీ మనము జొన్నలు సజ్జలు పండించాలి. సాయిల్ హెల్త్ బాగుండాలంటే, హ్యూమన్ హెల్త్ బాగుండాలంటే సజ్జలు జొన్నలు అవే తినాలి, అవే పండించాలి. మొన్న సుభాష్ పాలేకర్ కూడా చెప్పిండు. ఏం చెప్పిండంటే, India at the average, Indian village at average are sending 4 crore 40 lakh rupees to America, every village. అంటే ఎంత చూడండి, because we are importing pesticides and fertilizers. దానివల్ల all our money is draining to US. They are encouraging. It is unpatriotic to eat rice and wheat. మళ్ళీ మనం జొన్నలు సజ్జలు పండించుకోవాలి. అది దేశభక్తి అవుతుంది, మన పైసలు మన దగ్గరనే ఉంటాయి, మన నేల ఆరోగ్యం బాగుపడుతుంది, మన జీర్ణకోశం ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. అది చేస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా నేను ఇద్దరిని, సత్తయ్య గారిని, అమృత గారిని ఇద్దరిని అభినందిస్తున్నాను. మీరు నిజంగానే అవి అందరూ పండిస్తే మేము కూడా మీకు కంపెనీ ఇస్తాం, 1000 ఏళ్ళు మీతో ఉంటామని చెప్పి మాటిస్తున్నాం. నమస్కారం.